నేను నమ్మలేకపోతున్నా గురుగారు. అంటే నిజంగా ఇట్లుంటుందా? అంటే మామూలుగా డాక్టర్ చేయలేని పని మీరేం చేస్తారు అనేది నాకు ఒక.
మీకు కావాలంటే ప్రూఫ్ చూపిస్తాను, చేపిస్తాను.
అవునా? ఒక్కసారి ఎవరితోన్నా మీరు అలా చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎవరికి చేశారు?
మూర్తి గారు అని చెప్పి ఆయనది హైదరాబాద్ అండి, ఆయన ఉండటం రావులపాలెం.
అచ్చా, ఓకే. హలో మూర్తి గారు నమస్తే అండి.
హలో, నమస్తే.
నేను టాప్ తెలుగు టీవీ నుంచి మాట్లాడుతున్నాను సార్. bs talk షోలో ఉన్నారు గురువు గారు.
నమస్తే, చెప్పండి
నమస్తే గురు సార్. ఏం లేదు మూర్తి గారు, మీరు గురువు గారు చేసిన పూజల వల్ల మీకేం జరిగింది?
సార్. ఏం జరిగిందంటే ఇంచుమించుగా నాకు ఆయన 4 సంవత్సరాల నుంచి పరిచయం అండి ఆయన.
అచ్చా, ఓకే.
ఓకే, ఇప్పుడు 1-2 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాల నుంచి.
ఓకే
అంతకుముందు నేను చాలామంది దగ్గరికి వెళ్ళాను, కానీ నాకు ఎప్పుడు అంత పాజిటివ్గా అక్కడ కనపడలేదు.
ఓకే
టూ ఫ్రాంక్గా చెప్పాలంటే ఈవెన్ ఈయన దగ్గరికి వెళ్ళడానికి కూడా నాకు ఒక ఆయన చెప్పారు.
ఓకే.
నేను యాక్చువల్గా అంతకుముందు వేరే కంపెనీలో పనిచేసినప్పుడు మా కొలీగ్ ఒక ఆయన చెప్పారు, ఇలా మూర్తి చేస్తున్నావు కదా నువ్వు ఒకసారి మా గురువు గారు ఉన్నారంటే. నాకు ఎందుకంటే అంతకుముందు చాలా మంది దగ్గరికి వెళ్ళొచ్చాను, కానీ నాకు నమ్మకం పోయి ఇంచుమించు ఈయన దగ్గరికి ఒకసారి కాంటాక్ట్ చేసి నేను మళ్ళీ 1 year వరకు ఈయన దగ్గరికి వెళ్ళలేదు నేను.
అచ్చా,
మళ్ళీ ఎందుకో తెలీదు ఆయన దగ్గరికి వెళ్ళాలనిపించింది. ఎందుకంటే నేను ఆయన దగ్గరికి వెళ్ళి నాకు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నా టూ ఫ్రాంక్ చెప్పాలంటే.
ఓకే.
ఈవెన్ మనీ పరంగా అయితే ఏమైంది, ఇంట్లో ఫైనాన్షియల్గా అయితే ఫైనాన్షియల్గా ఒకటి, ప్లస్ మళ్ళీ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ చాలా చికాకు ఉండేదండి.
ఓకే.
ప్లస్ మళ్ళీ మా బ్రదర్ ఒకటి, అదైతే ఇంకా చెప్పాలంటే మాటల్లో చెప్పలేను యాక్చువల్గా అది ఆ విషయం అయితే.
అవునా? అవునా?
మా బ్రదర్కి అయితే ఫస్ట్ నా విషయం దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఈయన దగ్గర ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఉన్నాను, ప్లస్ జాబ్లో కూడా చాలా హెక్టిక్స్ ఉంది. సో ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ అయ్యి ఈరోజు నేను జాబ్ చేంజ్ అయ్యాను. నేను లైఫ్ కూడా నాకు టూ ఫ్రాంక్ చెప్పాలంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే I'm happy with my family and ఫైనాన్షియల్గా to frank now.
వా. oh my God. నిజంగా నమ్ముతారా ఇలాంటి వాటిని? ఉంటాయా ఇట్లాంటివి?
అంటే ఫస్ట్లో నేను నమ్మేటోడిని కాదు, కానీ ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు అది కనిపించింది. అంటూ నేను మా బ్రదర్ విషయం దగ్గరికి వచ్చేటట్టుగా చెప్తాను మీకు. నేను మా బ్రదర్కి ఫస్ట్ ఆఫ్ మ్యారేజ్ అయింది.
ఓకే.
అదేమైందంటే 3 monthsలో మేము అది ఆ అమ్మాయి డైవర్స్ అయింది. ఎందుకంటే ఆ అమ్మాయికి ఒక ఎఫ్ఐఆర్ ఉండి డైవర్స్ అయింది.
3 మంత్స్లోనే.
ఎఫ్ఐఆర్ ఉన్న అమ్మాయి వెళ్ళిపోవడం, మావాడు తర్వాత 1.5 year almost వాళ్ళు మావాడు మానసికంగా చాలా ఫీల్ అయ్యాడు. సో ఆయన మళ్ళీ నా దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఈయన దగ్గరికి ఎందుకు ఒక రోజు మా మదర్ మేము అడిగే ఎట్లా పరిస్థితిలో ఉందంటే, సరే ఒకసారి తీసుకుని ఆయన ఏదో చిన్న పూజ చేశారు. చెప్పారు కరెక్ట్గా 3 నెలల మనం టైం ఇస్తున్నాను, 3 నెలల్లో మీ అబ్బాయిది
నార్మల్ అవుతాడు.
సంబంధం సెట్ అవుతుంది. మావాడు జాబ్ కూడా లేదా, సంబంధం సెట్ అవుతుంది. సంబంధం సెట్ అయిన రోజునే మీకు జాబ్ కూడా వస్తుంది అబ్బాయికి అన్నారు అలాగే. సో ఆయన మాకు అలాగే ఒక సంబంధం వచ్చింది.
ఆ టైం ఆయన దగ్గరికి ఇలా గురుగారు సంబంధం వస్తుందంటే పలానా రోజు పలానా టైంకి వెళ్ళండి అమ్మా, వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయికి ఈ పువ్వులు తీసుకెళ్ళండి, ఈ శారీ తీసుకెళ్ళండి, ఓకే, అమ్మాయి పేరు కూడా ఇలా ఉండాలి అని చేసి చెప్పారు.
ఆ! ఆ! ఆ!
వెళ్ళామండి. అలాగే ఆ రోజు మా వాడు ఎంగేజ్మెంట్ అవుతున్న టైంలోనే కంపెనీ వాళ్ళు వీళ్ళు ఫస్ట్ ఈ డైవర్స్ టైంలో మా వాడు ఏదైతే కంపెనీ మేనేజ్ ఇచ్చారో వాళ్ళ జీఎంఏ ఫోన్ చేశాడు డైరెక్ట్గా, ఎంగేజ్మెంట్ అవుతుంది ఫోన్ చేశాడు.
ఆ!
సాయంత్రం నువ్వు అర్జెంట్గా వాళ్ళు చెన్నై రా, నువ్వు నీతో మాట్లాడిపోను, జాబ్ సెట్ అయింది, అలాగే అనుకున్న మ్యారేజ్ అయింది.
ఆ!
ఈ రోజున వాడికి పాప
ఆ! వావ్! Super.
With in 1 year.
Super.
నేను ఫస్ట్లో నేను నమ్మి నేను చెప్తున్నాను కదా, నేను చెప్పాను ఫస్ట్లో చెప్పారు 1 year వరకు నేను వెళ్ళలేదు, నేను టచ్ చేశాను.
అవును. ఆ! నిజంగా మీరు చెప్తుంటే ఇది మిరాకిల్‌లా ఉంది.
ఈవెన్
నాకు నమ్మబుద్ధి కావట్లా.
అయితే నేను అప్పటి నుంచి మాకు ఈవెన్ ఒకసారి అయితే ఇంకొకటి నా పాప విషయంలో చూసాను అండి, మా వైఫ్ హెల్త్ విషయంలో కానీ మా పాపకు ఒక రోజు మేము ఊర్లో ఉన్నప్పుడు అమ్మాయికి సివియర్ ఫీవర్, మోషన్ వెళ్తున్న టైంలో కూడా అమ్మాయికి తెలిసేది కాదు. యాక్చువల్లీ మా మిస్సెస్ ఏమో మా వాళ్ళ మదర్కి ఆపరేషన్ అయిందని ఆ అమ్మాయి అక్కడ ఉంది.
ఆ! ఓకే.
అసలు ఆ రోజు పొద్దున్న నేను మా మదరు 3 హాస్పిటల్ తిరిగామండి. మాది రావులపాలెం దగ్గర కొత్తపేట వెళ్ళాము మేము, ఇద్దరి దగ్గర చూపించాము.
ఆ! ఆ!
ఆ అమ్మాయికి సాయంత్రం అయినా కూడా రికవర్ కావట్లేదు.
ఆ!
రికవర్ కాకపోతే మనం ఏంటంటే ఫస్ట్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మనం జెన్యున్గా మనం ఏంటంటే ఫస్ట్ హాస్పిటల్కి వెళ్తాం, ఇటువంటి నమ్మం ఎవరో కూడా.
అంతే గదా! అంతే గదా! అవును.
నేను ఆ రోజు ఆల్మోస్ట్ ఆల్ మా అమ్మాయికి నేను ఏది మెడికల్ టెస్టుల పేరు చెప్పి డాక్టర్ చెప్పిన విధంగా నేను 10,000 ఖర్చు అయిందన్న, 10,000 రూపీస్ స్పాట్లో ఖర్చు పెట్టాను.
ఆ! అబ్బా! ఆ!
సాయంత్రం అయ్యేటప్పుడు కూడా అమ్మాయి తింటలేదు, జావ కరిపోతుంది.
ఆ!
ఫోన్ చేసి గురువుగారు పాప ఏంటో తెలియట్లేదని ఎలా అయిపోతుందంటే ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ పెట్టామన్నారు. పెట్టిన 10 నిమిషాల్లో ఫోన్ చేసి అమ్మాయికి ఏం లేదు, ఏదో చిన్న ప్రాబ్లం ఉంది కానీ పెద్ద కంగారు పడక్కర్లేదు, కొన్ని చెప్తాను, దిగదుడుపులు తీసేసి అన్నారు.
హ్మ్.
జస్ట్ ఓన్లీ దిష్టి, ఇంట్లో దిష్టి చెప్పి ఆయన కొంచెం చెప్పారు అంతే.
ఆ!
అది తీసి పట్టుకెళ్ళి పడేసి వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి ఆ పిల్ల నాకు మాట్లాడటం మొదలుపెట్టి, అప్పటి వరకు మాట్లాడేది కాదు, చేతిలో జావ కారిపోయేది నాకు మనిషి.
ఆ!
అప్పుడు నాకు ఇంకా మా తమ్ముడి విషయంలో ఫస్ట్, సెకండ్ మా పాప విషయంలో బాగా చూసాను.
బా!
నాకు అప్పటి నుంచి అండి ఏ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఆయన ఫోన్ చేస్తా. ఆయన కూడా ఇంకోటి కూడా మీరు గమనించారు లేదు, ఎవరైనా ఇటువంటి వాళ్ళు పరిచయం అయితే ఆయన ఫోన్ కోసం కానీ ఆయన ఎట్లా అంటే ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అని ఆయన చెప్పాలంటే.
ఓకే. ఆ!
ఏ రోజైనా ఫోన్ చేస్తే నాన్న చెప్పు ఏం ప్రాబ్లం, సరే నువ్వు వెళ్ళిపో నేను చూసుకుంటాను, అంతేగాని నువ్వు నాకు ఇది పంపించు అది పంపించు ఇది చేయి అది చేయను, అది కూడా ఇప్పుడు ఆయన ఫైనాన్షియల్గా మనీ మైండెడ్ కూడా ఎప్పుడు ఆయన అది లేదండి ఆయన దగ్గర.
Nice. Nice. Thank you. Thank you Murthy గారు. ఆ! అబ్బా! ఆ!
నేను అది కూడా ఆలోచించాను, అది కూడా బాగా ఆయన దగ్గర చూశాను.
ఆ! అబ్బా! సూపర్. సూపర్. మూర్తి గారు.
ఈవెన్ మా తమ్ముడి విషయంలో
ఆ!
ఆయన ఎంత జరిగింది కదా, ఈ రోజు దాకా నాకు ఇదే పని కూడా అడగలేదు. ఆ రోజు కూడా చెప్పండి నాకు ఇది చేస్తాను, మేము వెళ్ళాం పూజకి ఇంత అవుద్దామన్నారు, సింపుల్గానే చేశారు, అయిపోయింది.
ఆ! ఆ! ఆ!
ఆయనకి మేము చేసింది తక్కువే, ఆయన మాకు చేసింది ఎక్కువ చెప్పాలంటే.
అబ్బా! Thank you. Thank you Murthy గారు. Thank you అండి.
Thank you sir.
ఆ! బాబోయ్! మీ భక్తులు వదిలేస్తే <laughs> ఇంకెవరన్నారా ఇట్లాంటి మిరాకిల్స్ జరిగిన వాళ్ళు?
ఇది పరిస్థితి.
లేడీస్ ఎవరన్నారా?
లేడీస్ అంటే ఇప్పుడు 5:15 అయింది కదండి, సీరియల్స్ చూస్తూ ఉంటారు.
సీరియల్స్ చూస్తుంటారు. మన అన్నాం కదా హాస్పిటల్కి ఉన్న వాళ్ళని కూడా తీసుకొస్తే బాగు చేస్తామన్నారు కదా, ఏం చేస్తారు వాళ్ళకి? ఎలాంటి పూజలు చేస్తారు?
వాళ్ళకి హోమం రూపంలో చేస్తానండి.
హుహు.
హోమం రూపంతో పాటు కొన్ని కొన్ని తాంత్రిక క్రియలు చేస్తాను.
ఆ! అది హోమం అనేది నార్మల్‌గా అందరూ చేస్తారు. ఆ!
తాంత్రిక క్రియలు అని చేస్తూ ఉంటాను.
ఓకే.
అవి కొన్ని గుప్తంగా ఉండేవి, చెప్పకూడదు.
ఓకే. అచ్చచ్చా! అంటే ఇవన్నీ చేయరు కదా! శివ పూజలు అట్లాంటివి.
అలాంటివి ఏమి ఉండవండి.
ఆ!
ఇంటికి రావచ్చు చక్కగా, మా పిల్లలు ఉంటారు ఇంటికాడ, మా పిల్లలు కూడా సాయం చేస్తూ ఉంటారు.
అచ్చా! ఆ! రైట్. అట్లాగే ఇంకో నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. సో తను వశీకరణ మంత్రం నేర్చుకుంది మీ దగ్గర అని విన్నాను. సో ఏంటి ఆ వశీకరణ మంత్రం ఏంటి? ఆ వశీకరణ విద్య ఏంటి? నిజంగా అలాంటివి ఉంటాయా? నేను నమ్మలేదు, తను చెప్తే కూడా నమ్మలేదు. మీ పేరు చెప్పి ఎస్ తను చేస్తాడు, నాకు నేను అనుభవంలో తెలుసుకున్నాను అని కూడా చెప్పింది తను.
వశీకరణ విద్యలు అనేవి ఉన్నాయి.
ఆ, ఆ.
వశీకరణ విద్యలు అనేవి కంపల్సరీ ఉన్నాయి, చేసుకోవచ్చు.
ఓకే.
దానికి అంటే కొన్ని సాధనలను బట్టి, కొన్ని క్రియలను బట్టి ఉంటాయి. మీకు చెప్పే కదా ఇందాక, తాంత్రిక శాస్త్రంలో కొన్ని ఉంటాయండి, తంత్రశాస్త్రంలోని ఆ క్రియలను బట్టి కొన్ని కొన్ని చేసుకోవచ్చు, కొన్ని మూలికలను బట్టి చేయొచ్చు.
అవును. అవును. అచ్చా అచ్చా. ఆహా.
అదండి.
దానికి మూలికలు ఉంటాయా? బస్.
కొన్ని రకాల మూలికలు ఉంటాయండి.
ఓకే.
ఆ మూలికలు తీసుకొని తాంత్రిక వశీకరణ. ఇప్పుడు వశీకరణం అంటున్నారు మీరు, మాతంగి వశీకరణమే కదా, మరి రాజకీయ వశీకరణం
ఓహోహో!
మరి మాతంగే కదా, ఉచ్చిష్ట చాండాలి. మరి రాజకీయ వశీకరణానికి ఉపయోగించేది ఎవరండి?
ఓకే.
మాతంగి. దాన్ని బట్టి కొన్ని తాంత్రిక క్రియల ద్వారా మనం సాధించవచ్చు.
ఆహాహా! ఓకే.